హాయ్, అందరికీ నమస్తే. నేను మీ మాచర్ల సారంగపాణి యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు మనము కరీంనగర్లో ఉన్నాము. కరీంనగర్లో మీరు చూస్తున్నది కరీంనగర్, దీన్ని మెయిన్ ఎంట్రన్స్లోనే ఉంటుంది కమాన్. కమాన్ అంటే ఇదే. కరీంనగర్లో చాలా ఫేమస్. ఎవరిని అడిగినా కూడా కమాన్ సర్కిల్ అని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మీరు కమాన్ సర్కిల్ నుంచి మనము అటు బస్ స్టాండు, ఆ ఉడిపి హోటల్ వరకు వెళ్ళి మీకు కరీంనగర్ చూపించడానికి ప్రయాణం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు కమాన్ నుంచి మనము యూటర్న్ చేసుకొని ఇలా ముందుకు బస్ స్టాండ్కు వెళ్తున్నాము. ఈ బస్ స్టాండ్ వెళ్ళే దారిలో ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకు ఒకటి ఈ సెంటర్ లైటింగ్ బాగుంది. రివర్స్లో మళ్ళీ వచ్చి ఇక్కడ దీన్ని తీద్దాము. చాలా బాగుంది, ఎక్సలెంట్గా. నైట్ టైం అయితే వాటర్ పెడితే చాలా బాగుంటుంది. ఇది లెఫ్ట్ సైడ్ మీకు కరీంనగర్ బస్ స్టాండ్. మళ్ళీ చూపిస్తా, ఈ సర్కిల్ వస్తుంది. ఇది అంతా లెఫ్ట్ సైడ్ అంతా కూడా కరీంనగర్ బస్ స్టాండ్. ఇక్కడ ముందు ఈ సర్కిల్ నుంచి లెఫ్ట్ సైడ్ మొత్తం కరీంనగర్ బస్ స్టాండ్. ఇక్కడ సిగ్నల్ ఉంటుంది, కొంచెం ఆగి మనం ముందుకు వెళ్తే మీకు మళ్ళీ లెఫ్ట్ సైడ్కు అది ఎన్ని గేటు బస్సులు వచ్చేటివన్నీ ఇప్పుడు ఈ ముందు వచ్చే లెఫ్ట్ నుంచి బస్సులు లోపలికి పోవడం జరుగుతుంది. ఇందాక చూపించాం కదా, అందులో నుండి అవుట్ బయటికి వెళ్ళేది. ఇదంతా కూడా ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చూస్తున్నది చూడండి. ఇది బస్ స్టాండ్కు బస్సులు వెళ్ళే దారి. ఇక మనం ఇలా స్ట్రైట్గా వెళ్తే డైరెక్ట్ మన వేములవాడకు వెళ్ళవచ్చు దారి. ఇక్కడే రైట్ సైడ్కు రెండు హోటల్స్ ఉంటాయి, పీకాకును ప్యారెట్ అని. రెండు హోటల్స్లో కూడా టిఫిన్స్, మీల్స్, భోజనం, బిర్యానీ బాగుంటుంది. అలాగే ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ మల్టీప్లెక్స్ ఇక్కడే ఉంటుంది, ప్రతిమ మల్టీప్లెక్స్ అని. ఆ రోజుల్లో ఓపెనింగ్ అయిన తర్వాత నేను కొన్ని రోజుల తర్వాత పోయి అందులో సినిమా చూడడం జరిగింది. ఇక్కడ సర్కిల్ ఉంటుంది, ఇక్కడ కూడా సిగ్నల్ ఉంటుంది. ఇదే లెఫ్ట్ సైడ్కు ప్రతిమ మల్టీప్లెక్స్ అనేది. అప్పుడు హన్మకొండ వరంగల్లో కూడా మల్టీప్లెక్స్ అనేది లేదు. అప్పుడు లేకముందుకే కరీంనగర్లో ఫస్ట్ పడ్డది. ఏది after 10 years 12 years back, correct idea లేదు అప్పుడు. అయితే ఇప్పుడు మనం ఈ సర్కిల్ దగ్గర ఆగినాం. ఇక్కడ ఈ సర్కిల్ నుంచి లెఫ్ట్కి వెళ్తే కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది. స్ట్రైట్గా వెళ్తున్నాం మనము. స్ట్రైట్గా వెళ్తే ఇంకా ఒకప్పుడు కరీంనగర్లో ఒక వైన్స్ ఉండేది. ఆ వైన్స్ కూడా మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. చాలా చీప్ రేట్కి ఇచ్చేది, ఎంఆర్పి కంటే తక్కువ రేట్లకు అమ్మేవారు. ఒకప్పుడు హైదరాబాద్లో బగ్గా వైన్స్ ఎలాగో కరీంనగర్లో ఇక్కడ ఒక వైన్స్ ఉండేది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఈ సర్కిల్లో మనకు ఉడిపి హోటల్ ఉంటుంది. దాదాపు ఇటు వెళ్ళేవారు తప్పనిసరిగా ఈ ఉడిపి హోటల్ లో అందరూ కూడా టిఫిన్ చేసి వెళ్తారు. ఈ మధ్యలో సర్కిల్లో చూడండి, సోనియా గాంధీ విగ్రహం. ఇది చాలా అద్భుతంగా పెట్టడం జరిగింది. ఇదే ఉడిపి హోటల్, ఇందాక చెప్పాను కదా, ఇదే మన ఉడిపి హోటల్. ఇప్పుడు దీని వెంబడి మనం సర్కిల్ వెంబడి రౌండ్ చేద్దాం ఒకసారి. సోనియా అమ్మవారిది మధ్యలో విగ్రహం పెట్టడం జరిగింది. ఇక్కడ లెఫ్ట్ సైడ్కి పెద్ద పార్క్ ఉంటుంది, పెద్ద ఫ్లాగ్ ఉంటుంది. దీని పక్కనే కరీంనగర్ గ్రౌండ్ ఉంటుంది. ఏదైనా పెద్ద పెద్ద ఏదైనా ఎగ్జిబిషన్లు అయినా ఏదైనా కూడా అదే గ్రౌండ్లో పెట్టడం జరుగుతుంది. మళ్ళీ మనము రిటర్న్ బ్యాక్ బస్ స్టాండ్ వైపు వస్తున్నాము. బస్ స్టాండ్ వైపు ఇటు రాగానే ఇదే మీకు ఇందాక చెప్పాను కదా ప్రతిమ మల్టీప్లెక్స్ అనేది ఇదే. హన్మకొండ వరంగల్లో లేనప్పుడు ఇక్కడ కట్టడం జరిగింది. ఇక్కడ left side peacock restaurant, parrot restaurant ఇక్కడనే, ఆడ కూడా బాగానే ఉంటుంది. ఈ చౌరస్తాలో ఎవరిది విగ్రహం, రాజీవ్ గాంధీ కావచ్చు అనుకుంటాను. సరే, తర్వాత చూద్దాం మళ్ళీ ఒకసారి. ఇలా బస్ స్టాండ్ ముందు నుంచి మనము ముందుకెళ్తే ఇక్కడ పోలీస్ స్టేషన్ HP petrol pump ఎదురుగా మనకు ఇందాక చెప్పాము కదా పార్క్లో, ఇది చాలా బాగా పెట్టారు ఫ్లవర్స్. చూడండి మీరు ఎంత చాలా అద్భుతంగా ఉంటాయో, గులాబీ పువ్వులాగా ఇలా ఫ్లవర్స్. నైట్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి. వాటర్ ఫౌంటేషన్ ప్లస్ లైటింగ్స్తో కరెక్ట్ సరిగ్గా. ఇది military hotel, Narayana military hotel అని ఉంటుంది. ఇక్కడ కూడా చాలా అద్భుతంగా chicken, mutton, fish, non veg, veg, vegetarian, పచ్చళ్ళు అన్ని రకాలుగా భోజనం దొరుకుతుంది. మీరు ఒకసారి కరీంనగర్ వెళ్తే ఖచ్చితంగా ఇక్కడ ఒకసారి తిని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. దీని పక్కనే పోలీస్ స్టేషన్ ఉంటుంది. పోలీస్ స్టేషన్ పక్కన ఎదురుగానే మనకు పెట్రోల్ పంప్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మన కమాన్ కాడికి రావడం జరిగింది. అది చూసుకొని ఇప్పుడు మనం కమాన్ లోపల నుంచి వీడియో తీయడం జరుగుతుంది. చూడండి, ఇది ఇక్కడ మనకు కరీంనగర్ ఎంట్రన్స్లోనే మనకు ఈ కమాన్ అనేది దర్శనం జరుగుతుంది. అలాగే నా ఛానల్ ఇప్పుడు కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.